ఫోటోలు వచ్చినాయా?
ఫోటోనా వీడియోనా?
యాగం చేసేటట్టు ఉన్నారు ఇద్దరు కలిసి.
ఏం చేసేటట్టు ఉన్నారు ఇద్దరు కలిసి.
పికప్ పికప్ భయపడ్డావా? ఇగో నాన్న నాన్న ఏయ్ ఏయ్ ఇగో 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 ఇగో.
ఆగే వస్తలేదు రోడ్డు తుడుస్తూ.
మేము మేము ఈరోజు మా టైగర్ బాబుకి ఫోటోషూట్ చేస్తున్నాము. మా కష్టాలు ఎలా ఉంటుంది, మేము ఏమేం చేస్తాము అనేది ఈ వీడియోలో మీరంతా చూసేయండి. సో అంటే ఒకటే రోజులో మేము ఉగాది, శ్రీరామనవమి, ఇంకా హోలీ, ఇంకా చాలా ఉన్నాయి.
ఉగాది, శ్రీరామనవమి, హోలీ, ఇంకా చాలా.
అవన్నీ ఫోటోషూట్స్ అన్నీ ఈ రోజు ఒకటే రోజులో చేస్తున్నాము. మా కష్టం ఏంటో చూడండి. ఇంకా మీకు కూడా ఐడియాస్ వస్తాయి కదా ఎలా ఎలా చేయాలి. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నా కోసం కాదు, టైగర్ బాబు కోసం అన్నా చూడండి.
ఈ ఫోటోషూట్ ఏందో కానీ టైగర్ బాబుతోనైతే తలకాయ నొప్పి. సో ఇప్పుడైతే మేము హోలీ టీమ్ చేస్తున్నాము. టైగర్ బాబు ఫేస్ మీద అయితే మేము ఏం కలర్స్ అప్లై చేయలేదు, ఓన్లీ అవి కుంకుమ అండ్ పసుపు. ఫస్ట్ మేము ఒక క్లాత్ తీసుకున్నాము, దాని మీద చాపీస్ తో హ్యాపీ హోలీ అయితే రాస్తుంది మా ఆడపడుచు. చాపీస్తో రాయడం అయిపోయినాక ఇంకా కలర్స్ తోటి మళ్ళీ పైనుంచి హ్యాపీ హోలీ అని రాస్తున్నాము. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి నేను పోస్ట్ చేస్తున్నాను. మేము టైగర్ బాబుకి ఫస్ట్ మంత్ నుంచి ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము ఫోటోషూట్. వన్ మంత్ నుంచి ట్వెల్వ్ మంత్ దాకా చేసుకోవచ్చు. అండ్ ఇవి చాలా బెస్ట్ మెమొరీస్ కూడా. సో మీకు తెలియకపోతే మీ పిల్లలకి కూడా ఇలా ఫోటోషూట్ ప్లాన్ చేసుకోండి ఇంట్లోనే. ఇంకా అలా రాయడం అయిపోయినాక కలర్స్ తో కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తున్నాము. మా టైగర్ బాబు అయితే రెడీ అయిపోయిండు. వాడి మూడే మూడు, ఎప్పుడు మంచిగా ఉంటాడో తెలియదు, ఎప్పుడు ఏడుస్తాడో తెలియదు. కానీ మేమైతే ఒకటే డేలో టూ త్రీ ఫోటోషూట్స్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఇదే అనమాట కంప్లీట్ హోలీ బ్యాక్గ్రౌండ్. సో కొన్ని కప్స్ లో కూడా మేము కలర్స్ అలా ఫిల్ చేసి పెట్టాము, బాగుంటది అని చెప్పేసి. మా అందరికి ఒకటే భయం వేసింది, ఆ కలర్స్ ఉన్న దగ్గరికి వెళ్ళి మొత్తం ఫేస్ కి అంతా ఆ కలర్స్ స్ప్రెడ్ చేసుకుంటాడేమో అనుకున్నాము, కానీ అలా చేయలేదు.
ఫోటోలు వచ్చినాయా?
ఫోటోనా వీడియోనా?
వీడియో.
కొంచెం పైకి పెట్టరా?
అదే.
చాలు నాయన, ఎంత
ఫస్ట్ అయిపోయింది, ఒకటైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వేరేది ఏముంటుంది?
భయపడ్డా, మొత్తం కలర్లు నెట్లు వేసుకుంటాడు, ఏమేం చేస్తాడు అని చెప్పి.
ఆ, బూ బూ.
నెక్స్ట్ ఏం చేస్తున్నాం అక్క?
నేను ఆంటీ దగ్గరకు పోయా. నెక్స్ట్ ఉగాది.
ఉగాది
పడాకులు.
మామిడి ఆకులు మేము తోరణాలు కడుతున్నా.
మా చెట్టుకే ఉంటే తెంపి ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం?
ఇవి పట్టుకో.
ఇప్పుడైతే మేము ఉగాది బ్యాక్గ్రౌండ్ అయితే చేస్తున్నాము. ఉగాది అంటేనే ట్రెడిషనల్ కాబట్టి ఇంకా మామిడి ఆకులతోని మేము ఇప్పుడు తోరణాలు అయితే కడుతున్నాము. మా ఇంటి ముందే యాప చెట్టు ఉంది. సో అక్కడికి వెళ్ళి మేము యాప చెట్టు ఆకుల్ని తెంపుతున్నాము. ట్రెడిషనల్ లుక్ కాబట్టి బ్యాక్గ్రౌండ్ పెడితే చాలా బాగుంటుంది అండ్ ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. అందుకే ఇంకా మేము ఇక్కడ యాప చెట్టు కూడా తెంపుతున్నాము. ఉగాది రోజు ఉగాది పచ్చడి కూడా చేసుకుంటాం కదా, అందుకే ఇక్కడ మా అత్తమ్మ అయితే ఒక కుండ కంకణం అయితే కడుతుంది.
కి
మేమైతే యాపాకు లీవ్స్తో ఇలా ఉగాది అయితే రాస్తున్నాము. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూసి టైగర్ బాబుకి ఏ గెటప్ సెట్ అయిందో అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇది అనమాట మా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్. అలా కుండలో వాటర్ పెట్టి పెట్టేసాము. ఇంకా సెవెన్ షెడ్ రుచులు అయితే అలా పెట్టాము.
మేము చూమంత్రం అంటాం ఇలా.
యాగం చేసేటట్టున్నారు ఇద్దరు కలిసి.
ఏం చేసేటట్టున్నారు ఇద్దరు కలిసి.
బ్యాక్గ్రౌండ్ అంతా చాలా ట్రెడిషనల్గా వచ్చింది. మేము ఎలా అయితే అనుకున్నామో అలాగే సేమ్ వచ్చింది. ఇంకా ఇక్కడైతే టైగర్ బాబుకి మేమైతే అవుట్ఫిట్ చేంజ్ చేసాము. ట్రెడిషనల్గా కాబట్టి పంచ చేపిస్తున్నాము. ఈ పంచలో చాలా ముద్దుగున్నాడు కదా టైగర్ బాబు.
క్యూట్ పాప, మా క్యూట్ పాప, టైగర్ బాబు.
ఇలా మా ఆడపడుచు కింద పెట్టిందో లేదో ఏడుపు మొద్దలు. ఇంకా చెప్పాను కదా వాడి మూడే మూడు, ఒక్కొక్కసారి నవ్వుతాడు మంచిగా, కానీ ఇప్పుడైతే బాగా ఏడుస్తుండు. మెయిన్గా ఆ డ్రెస్ వల్ల చాలా ఇరిటేట్ అవుతుండు. ఇంకా ఏడుపు అయితే అస్సలు ఆపుతలేడని చెప్పేసి మేమైతే వాడి ఫేవరెట్ కోకో మిలాన్ వీడియోస్ అయితే పెట్టాము. ఆ వీడియోస్ చూస్తూ చూస్తూ మా ఆడపడుచు సడన్గా కింద పెట్టేసింది. మళ్ళీ ఎందుకు కింద పెట్టారని చెప్పేసి మస్తు ఏడుస్తుండు. ఇంకా
వాడిని ఊకోబెట్టాలంటే మా వల్ల అయితే అస్సలు అవ్వట్లేదు.
మేమందరం కలిసి వాడికి నవ్వించడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాము.
ఫోటో దింపినావానే? పికప్ పికప్ పికప్. భయపడ్డావా?
నెక్స్ట్ శ్రీరామనవమి గెటప్.
శ్రీరామనవమికి పానకం ఉంటదిగా అట్లే.
ఇంకా శ్రీరామ నవమి గెటప్ అయితే వేస్తున్నాము. మ్యాంగోస్ ఇంకా మామిడాకులతో అలా డెకరేట్ చేసాం పైన. అన్ఎక్స్పెక్టెడ్ గా శ్రీరామ నవమి బ్యాక్గ్రౌండ్ చేద్దాం అనుకున్నాం అప్పుడే, అందుకనే శ్రీరామ నవమికి కావాల్సిన ఐటమ్స్ అయితే మేము తెచ్చుకోలేదు. సో ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే చాపీస్తో ఇంకా బాణం అయితే డ్రా చేస్తున్నాము. పసుపు కుంకుమతో ఇలా మేము డ్రా చేసాము. చాలా బాగా వచ్చింది అసలు బ్యాక్గ్రౌండ్. సో ఫైనల్గా ఇది అనమాట మా డెకరేషన్. చాలా బాగా వచ్చింది ఫొటోస్ కూడా.
అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంది. ఈ అవుట్ఫిట్లో అయితే టైగర్ బాబు చాలా బాగుండు కదా, నాకైతే చాలా నచ్చేశాడు. హనుమంతుడు లాగున్నాడు అని నాకైతే అనిపిస్తుంది, మీకు కూడా అలానే అనిపిస్తుందా? అండ్ ఈ అవుట్ఫిట్లో అయితే చాలా మంచి పిక్చర్స్ వచ్చాయి మాకైతే. అండ్ ఇంకా ఏం సతాయించలేదు, చాలా క్యూట్ ఫేస్తో మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుండు.
రాముడివా బాలరాముడివా? వచ్చిందానే photo? Sixth month photoshoot solid theme అనుకుంటున్నాము. సో ఎలా చేస్తాము అని చెప్పేసి చూసేయండి.
ఓకేనా?
Hi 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 hi, నా అవుట్ఫిట్ ఎట్లా ఉంది చెప్పండి అని చెప్పు.
hi hi జోలు బాయ్. హాయ్ హాయ్ చెప్పు.
మంచిగా నవ్వుతుండు.
హాయ్
సిక్స్త్ మంత్ది మేము చేయలేదు, అందుకే ఇంకా సిక్స్త్ మంత్ సాలిడ్ టీమ్ లాగా మేము ఇప్పుడు చేస్తున్నాము. సో బ్యాక్గ్రౌండ్ అయితే బ్లాక్ అండ్ వైట్ క్లాత్ అయితే పెట్టాము. Tiger Babu outfit and background అయితే చాలా సెట్ అయిపోయింది కదా. క్యూట్గా అలానే చూస్తుంది, మాకు ఎంత నవ్వుపించినా అస్సలు నవ్వుతలేడు.
హాయ్ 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 హాయ్
అరవాలి గట్టిగా అరవాలి అయితే
సమ్మర్ కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో టీమ్ చేస్తున్నాము. మ్యాంగో లీవ్స్ అన్ని వేసి దాని మీద మ్యాంగోస్ ఇలా మేము మ్యాంగో ట్రీ లాగా చేస్తున్నాము. ఇదైతే సెవెంత్ మంత్ ఫోటోషూట్.
ఈడొకడు అబ్బు బూ బూ ఏ బూ ఏ బూ అనేసిండే అనేసిండే.
అనని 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 ఏం కాదు వీడియో. డిస్కుమ్ డిస్కుమ్ పండు
ఇగో నాన్న నాన్న ఏయ్ ఏయ్ పట్టేసింది.
ఆగే అరే డిస్కుమ్ కన్నా డిస్కుమ్ వస్తలేదు రోడ్డు డుస్కుమ్
ఇగో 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 నువ్వు అరుగు,
డుమ్ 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 డుమ్.
నువ్వు జరుగు అటు.
అరే డుమ్ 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 అరే డుమ్ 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 అరే డుమ్ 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 డుమ్. నవ్వుతా ఇంత లోపల కూడా నవ్వులేదు, ఇంత కూడా నవ్వులేదు. ఏమైందిరా బాబు వీళ్ళ?
ஏய் பாய், நம்மால் நம்மளை விட்டுட்டு போக மாட்டான்.